నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపల్ కార్యాలయం ఎదుట మాజీ ఎమ్మెల్యే హరిప్రియ ఆధ్వర్యంలో బారాస శ్రేణులు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బారాస వ్యవస్థాపక సభ్యులు దిండిగల రాజేందర్, సిలివేరు సత్యనారాయణ, మున్సిపల్ కౌన్సిలర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ తమ ప్రభుత్వ హయాంలో ఇల్లందు మున్సిపాలిటీ అభివృద్ధి దిశగా దూసుకుపోయిందని, నేడు రాష్ట్రంలోని మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలకు ఎనిమిది నెలలుగా నిధులు రాక ఇబ్బందులు ఉన్నాయన్నారు. ఇల్లందు మున్సిపాలిటీ అభివృద్ధి చెందుతుందని సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేసుకుంటున్నారు. కానీ మున్సిపల్ కౌన్సిలర్లే అభివృద్ధి జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పదకొండవ వార్డు కౌన్సిలర్ జేకే శ్రీను, ఆరవ వార్డు కౌన్సిలర్ లలిత శారద, రెండవ వార్డు కౌన్సిలర్ కట్కం పద్మావతి, గిన్నారపు రాజేష్ మరియు టీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
వీధి లైట్లను వీధి లైట్లను ప్రజారోగ్యాన్ని, వారి ప్రజారోగ్యాన్ని, సమస్యను, పారిశుద్ధ్య సమస్యను, పారిశుద్ధ్య సమస్యను. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
చేపట్టాలి బుగ్గవాగు ప్రక్షాళన, చేపట్టాలి బుగ్గవాగు ప్రక్షాళన, బుగ్గవాగు ప్రక్షాళన. జై తెలంగాణ.
ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈరోజు చూస్తే మొత్తం హాస్పిటల్లోనే ఎక్కువ మంది కనిపిస్తూ ఉన్నారు. ఆ మురుగు నీటి అంతటిని కూడా శుభ్రం చేయించేసి, మరి ఆ బుగ్గవాగు కూడా గతంలో చాలాసార్లు ప్రతి సంవత్సరం చేయించేవారు. ఆ బుగ్గవాగును కూడా ప్రక్షాళన చేయించి మొత్తం కౌన్సిలర్లు కూడా వాళ్ళ సమస్యలు చాలా ఉన్నాయి, మేము చెప్పుకోలేకపోతున్నాము, మా సమస్యలు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు అనేసి అంటున్నారు. కౌన్సిలర్ల సమస్యలను కూడా పరిష్కరించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ మరి మున్సిపాలిటీలో నెలకొన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించాలి అనేసి కోరుతున్నాను.
ఒక్కసారి చూడండి. ఇంకా ఒక్క.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
పారిశుద్ధ్య సమస్య మీద, అలాగే వీధి లైట్ల పరి ఏర్పాటు పైన, అలాగే మన లోకల్లో ప్రజారో ప్రజారోగ్యం పట్ల నిర్లక్ష్య వైఖరి వహిస్తున్న ఈ యొక్క మున్సిపాలిటీ వైఖరి పట్ల మనం అందరం కూడా మన జిల్లా ప్రెసిడెంట్, మన జిల్లా పార్టీ పిలుపు మేరకు ఈరోజు మున్సిపాలిటీ ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మేము దీనికి ముందు కూడా మేము కమిషనర్ గారికి మెమోరాండం సమర్పించి వీధిలో ఉన్న సమస్యల పట్ల పరిష్కరించాలి, వాటిపై చర్యలు తీసుకోవాలని చెప్పినప్పటికీ ఇప్పుడు చెప్పి పదిహేను రోజులు దాటినా ఆ చర్యలు ముందుకు పోకపోగా ఈరోజు ఇంకా విపరీతమైన దోమలు, రకరకాల కీటకాలు, అదే వీధి లైట్లు లేక పాములు, విషసర్పాల వల్ల అనేక ఇబ్బందులు ప్రజలు పడుతున్న సందర్భంలో మరొకసారి జిల్లా పార్టీ పిలుపు మేరకు ఇక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి సంవత్సరము ఎండాకాలానికి ముందు ఇక్కడ ఏదైతే పట్టణ ప్రగతి నిధులతోని మొత్తం ప్రతిసారి కూడా వీధులు శుభ్రం చేయడం, కాలువలు శుభ్రం చేయడం, అలాగే ఎక్కడ మురుగునీరు లేకుండా ఆ రోజు ఎక్కడికక్కడ బ్లీచింగ్ చేయడము, అలాగే మన కాల్షియం పౌడర్ని కూడా వెదజల్లి అక్కడ ప్రజారోగ్యాలకు ఇబ్బంది కాకుండా ఇవాళ ఆ రోజు ప్రభుత్వము చర్యలు తీసుకొని ఆ రోజు ఉన్న ప్రజలందరూ కూడా ఆరోగ్యంతో శుభ్రంగా ఉండడం జరిగింది. ఆ రోజు హాస్పిటల్లో ఓపీలు లేకుండా ఉండే, ఇవాళ పోతే ప్రతి హాస్పిటల్ ఓపీలో కిటకిటలాడుతూ ప్రజలంతా కూడా అనారోగ్యాల బారి బారి బారిన పడడం జరుగుతూ ఉంది. ఈ పరిస్థితులన్నిటి కూడా గతంలో మేము వివరించినప్పటికీ అది పరిష్కారం కాకపోగా మరింత పెరగడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ ప్రభుత్వము ఎంబటే కళ్ళు తెరిచి నిద్ర మేల్కొని ఈ యొక్క సమస్యల పట్ల ఇమ్మీడియట్గా ఎంబటే పరిష్కరించాలని, వాటి పట్ల స్పందించాలని, దానికి ప్రత్యేక నిధులు కేటాయించి వీధులు శుభ్రం చేయాలి, లేకుంటే మురికి కాలువను శుభ్రం చేయాలి, ఎక్కడైతే అప అపరిశుభ్రంగా ఉన్న గుంటల మీద బ్లీచింగ్ చల్లి అక్కడ శుభ్రపరిచి ప్రజారోగ్యాన్ని కాపాడాలని, అలాగే వీధులను శుభ్రంగా ఉంచాలని. ఈ కార్యక్రమాలు కనుక పూర్తి చేయకపోతే ఇల్లందు పట్టణంలో సమస్యలు పరిష్కారం కాకపోతే పట్టణంలో ఉన్న అన్ని వార్డుల నుంచి వేలాది మందిగా తరలి వచ్చి మున్సిపాలిటీ ఆఫీస్ని ముట్టడిస్తామని తెలియజేస్తున్నాం.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కేసీఆర్ గారు మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీల్లో పారిశుద్ధ్య పరంగా ప్రజలకు మంచినీరు అందించాలి అనేసి కావలసినన్ని నిధులు గ్రామ పంచాయతీలకి, మున్సిపాలిటీకి ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారి ఆనాడు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఇదే మున్సిపాలిటీని మరి పారిశుద్ధ్య పరంగా అలాగే మంచినీటి సమస్యను కూడా సాల్వ్ చేసి బుగ్గవాగు చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఇదే కౌన్సిలర్లందరి సహకారంతో ఆనాడు మొత్తం కూడా ప్రక్షాళన చేయడం జరిగింది. కానీ ఈ ఎనిమిది నెలల కాలంగా మున్సిపాలిటీలో అనేక సమస్యలు నెలకొన్నాయి. కొంతమంది మరి జరుగుతున్నట్టుగా మరి సోషల్ మీడియాలో ప్రొజెక్ట్ చేస్తున్నారే తప్ప కౌన్సిలర్లు, బీఆర్ఎస్ కౌన్సిలర్లు వాళ్ళు స్వయంగా చెప్తా ఉన్నారు, మున్సిపాలిటీలో ఎక్కడా కూడాను కాలువల ప్రక్షాళన జరగట్లేదు, ఎక్కడి సమస్యలు అక్కడే ఉన్నాయి, సరిగా మంచినీరు అందించే పరిస్థితి కూడా లేదు అనేసి. ఒకటే మేము కోరుతా ఉన్నాము, కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వము వచ్చి ఎనిమిది నెలలు కావస్తున్నా మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి పనులను యథావిధంగా కొనసాగించే పరిస్థితి ఉన్నా కూడా ఎందుకు నిధులు ఇవ్వకుండా ఇటు మున్సిపాలిటీలను అటు గ్రామ పంచాయతీలని అన్ని విధాలుగా కూడా ఇబ్బంది గురి చేస్తున్నారో ఒక్కసారి మరి ఇక్కడ ఉండేటటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము, ప్రజలకు సమస్య అనేది వస్తే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మటే వాళ్ళ పక్షాన్ని నిలబడి కొట్లాడడానికి సిద్ధంగా ఉంది. మరి ఇక్కడ పెద్దలు దిండిగల రాజేందర్ గారు, స్థానిక కౌన్సిలర్లు అందరూ కలిసి మున్సిపాలిటీలో నెలకొన్నటువంటి పరిస్థితుల్ని మరి ప్రక్షాళన గనక చేయకపోతే ఇటు పార్టీ పరంగా సిలివేర్ గారు ప్రతి ఒక్కరు కూడాను పార్టీ నాయకులం అందరం కూడా కంకణబద్దుల మున్సిపాలిటీ ప్రజల పట్ల అలాగే గ్రామ పంచాయతీ ప్రజల పట్ల మరి కొట్లాడడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము అనేసి తెలియజేస్తున్నాం. నిన్న చూసాము నిండు సభలో మరి సబితా ఇంద్రారెడ్డి గారు ఒక మహిళా ఎమ్మెల్యే అని కూడా చూడకుండా మరి ఆడపడుచుల్ని నమ్మకుంటే మరి మోసపోతారన్న రీతిలో మాట్లాడారు గౌరవ ముఖ్యమంత్రి గారు. మరి అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ఆడబిడ్డలకు జరిగినటువంటి అన్యాయాన్ని కూడా ఖండిస్తా ఉన్నాము. తప్పకుండా మరి దీనికి కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఈ రోజు మరి మున్సిపాలిటీలో నెలకొన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా ముందుకు వెళ్ళకపోతే తప్పకుండా మేము చర్యలు చేపడతాము అనేసి తప్పకుండా మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి ముందుకు అడుగు వేసి ఇక్కడ ఉండేటటువంటి సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకు తీసుకెళ్తాము అనేసి తెలియజేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.